Newsvision వార్తలకు స్వాగతం. అదో నామాలు గీమాలు పెట్టుకొని ఇక పంచాంగాన్ని అక్కడిక్కడ చెప్తున్నాడు కదా, ఈయన గోపాల్ శర్మ లేకున్నాడు కదా, ఆయననే అడుగుదాం. అమాస నాడు గ్రహణం ఉందంటుండరు, మళ్ళీ ఏం చేయాలి, ఏం కథ అర్థమైతలేదు. అట్లనే పెద్దలకి ఎప్పుడు పెట్టుకోవాలి, ఇవాళనా రేపా ఎప్పుడు ఏం కథ అని వాళ్ళకి తెలియక దండలాడుతున్నారు. అయ్యా జర ఇలా చెప్పండి మా వీక్షకుల కోసం.
గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతాపితృ సమందైవం నదైవం పితృమర్చయేత్ సర్వతీర్థఫలంజ్ఞేయం మాతృవందనదాం సదా. సమస్త ప్రజలకు తెలియజేయడమేమనగా రెండు పది రెండు వేల ఇరవై నాలుగు నాడు బుధవారం మహాలయ అమావాస్య. అయితే చాలా మటుకు ఆ రోజు గ్రహణం ఉంది అని చెప్పి చాలామంది సంశయపడుతున్నారు. యాక్చువల్గా భారతదేశంలో ఈ సంవత్సరం ఉగాది వరకు ఎలాంటి గ్రహణాలు లేవు, ఇందులో సందేహం లేదు. రేపు అమావాస్య రోజు గ్రహణం లేదు. అమావాస్య రాత్రి పది గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంది కనుక లక్షణంగా మన ప్రాంత ప్రజలందరూ కూడా ఆ రోజే అమావాస్య జరుపుకోవాలి. దీన్ని పితరమావాస్య అని కూడా మన ప్రాంతంలో అంటారు. ఎందుకనంటే పెద్దల దినం పెట్టడానికి తమ తల్లిదండ్రులకు, సహోదరులకు, అలాగే ఎవరైతే వాళ్ళ మాతామహులు, అమ్మమ్మ తాతయ్యలు, మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పేరు మీద దానాలు చేయడం, బియ్యం ఇవ్వడం, సాహిత్యం ఇవ్వడం అనేటువంటిది మన ప్రాంతంలో మొదటి నుంచి కూడా జరుగుతూ ఉంది. కావున అందరూ కూడా విశేషమైనటువంటి మహాలయ అమావాస్యను రెండో తారీఖు నాడు ఎలాంటి సంశయం లేకుండా జరుపుకోవాలి. ఇంకోటి, పితృరుణం మాతృరుణం చాలా గొప్పది. ఆ రుణం తీర్చుకోవడం వల్ల వాళ్లకు విశేషమైనటువంటి వంశవృద్ధి జరుగుతుంది అని చెప్పి ధర్మం చెప్పబడింది. కనుక అలాంటి అవకాశాన్ని అందరూ సద్వినియోగపరుచుకోవాలి. అలాగే ఈ సం ఈ ఈ మధ్యకాలంలో మనం వింటున్నాం, ఈ యొక్క నారాయణ బలి చేయాలి, పితృ యొక్క దోషాలు ఉన్నాయి, పితృదోషాలు మాతృదోషాలు అని చెప్పి విపరీతమైనటువంటి ధోరణి ప్రజల్లోకి ప్రవహిస్తూ ఉంది. అది మహా తప్పిదం. ఎందుకంటే ఎప్పుడైతే తల్లిదండ్రుల సేవన, తల్లిదండ్రులకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తామో అలాంటి వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి పితృదోషాలు ఉండవు, ఇందులో సందేహం లేదు. కనుక మన ప్రాంతంలో ఉండే చాలా మటుకు సాయంకాలం పెడతారు. రెండో తారీఖు నాడు బుధవారం మహాలయ అమావాస్య రాత్రి వరకు ఉంది గనక చక్కగా అందరూ.